Hi friends, welcome to Mani Sarees sarees. ఈరోజు మీ ముందుకి మరైన కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ఇవైతే కనుక ట్రెండింగ్ శారీస్ అండి. మొత్తం కూడా మీషో అయితే కానీ, ఆన్లైన్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ మొత్తం కూడా ఫుల్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఈ విధంగా అయితే కనుక శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ రావటం జరుగుతుందండి. చూసారు కదా, కట్ వర్క్ డిజైన్తో ఎక్సలెంట్ లుక్తో చాలా బాగుంది. అలాగే స్పేస్ క్లాత్ అంటే అసలు నిలబడే టైపే కాదండి, చాలా మెత్తగా లైట్ వెయిట్గా ఎంతో బాగుందండి క్వాలిటీ అయితే కనుక. ఇది వచ్చేసి నెమలికంఠం కలర్ అండి, గాజువెన బులుగు కూడా అంటారు, ఆ కలర్ కాంబినేషన్ అండి. మీకు బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా అయితే బ్లౌజ్ వచ్చింది చూడండి. ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. బ్యాక్ ఫ్రంట్ అయితే కనుక స్మాల్ బుట్ట అనేది రావడం జరుగుతుందండి. అలాగే స్టోను పూసలు ఉంటాయి కదండి, అవి అయితే కనుక బరువు బాగా ఎక్కువై మొయ్యలేరండి. ఇదైతే కనుక చాలా చాలా లైట్ వెయిట్ అండి. ఓన్లీ జరీ వీవింగ్తో కట్ వర్క్ డిజైన్తో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ క్లాత్ రావటం జరిగింది. అలాగే మెత్తగా ఉంటుంది మెయిన్ అయితే కనుక. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ కూడా చూపిస్తున్నా చూడండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా free shipping అనేది ఇస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ అండి, లక్స్ గ్రీన్ షేడు. ఇది వచ్చేసి పెసర గ్రీన్ అండి. అన్ని శారీస్ కూడా ఏ శారీకి ఆ శారీయే చాలా బాగున్నాయి. ఈ విధంగా కట్ వర్క్ అనేది రావడం జరుగుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Thanks for watching friends. In the next video.